హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్లో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షర్యు నా పైన ఫీలింగ్స్ ఏంటి అని మనసులో అనుకుంటూ, రే రుద్ర don't think, అంత దూరం వెళ్ళి ఆలోచించకు, నువ్వు రాంగ్ అని నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని చెప్తూ వెళ్ళిపోతాడు కబీర్. అనవసరంగా ఈ రాక్షసుడిని రెచ్చగొట్టాను, వీడిప్పుడు వెళ్ళి నా క్యూటీని నిలదీయడు కదా, ఓ గాడ్ అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటాడు రుద్ర. కబీర్ సీరియస్గా రూమ్లోకి వెళ్ళేసరికి షరియు మడి వేసుకుని చేతిలో మొబైల్ పట్టుకుని రీల్స్ చూస్తూ పడి పడి నవ్వుతుంది. షరియు నవ్వు చూసిన వెంటనే కబీర్ కోపంగా మొత్తం పోయింది. ఆ ప్లేస్లో చిన్నగా నవ్వు చేరుకుంది. ఎలా కోపం పోయిందో కూడా కబీర్కే తెలియదు. కబీర్ను చూసిన షరియు, కబీర్ ఈ వీడియోలో చూడు, అచ్చం ఈ బాస్ నీలానే ఉన్నాడు అని అంటూ నవ్వుతూ చూపిస్తుంటే, ఇంతవరకు ఎందుకు పడుకోలేదు షరియు అని అడిగితే మౌనంగా కబీర్ వైపు చూసింది. టైం అవుతుంది కదా షరియు అని చిన్న స్మైల్తో అడుగుతాడు. నీకోసమే వెయిట్ చేస్తున్నాను కబీర్ అని అంది. ఆ రుద్ర చెప్పిన గుర్తుకొచ్చి సీరియస్గా ముఖం పెట్టి, నా కోసం నువ్వేం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఈసారి నుంచి పడుకో అని బేస్ వాయిస్తో అంటాడు. సడన్గా కబీర్ వాయిస్లో చేంజ్కి చిన్నగా జంకుతూ, కబీర్ ఏమైంది అని అంది. కబీర్ ఓవర్ సీరియస్ అవ్వకూడదని మనసులో అనుకుంటూ సీరియస్ను కంట్రోల్ చేస్తూ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి షరియు చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని బెడ్ ఇంకో వైపుకు మొబైల్ విసిరి, షరియు నేను నీతో మాట్లాడాలని అంటాడు. అరే నేను ఒక మంచి వీడియో చూపిద్దామని అనుకుంటుంటే అని ఆమె మాట పూర్తి చేసేలోపే కబీర్ బేస్ వాయిస్తో షరియు సీరియస్ అని అంటాడు. షరియు మౌనంగా చెప్పండి అని చెప్పి పక్కనే ఉన్న పిల్లో తీసుకుని ఒళ్ళో పెట్టుకుంది. కబీర్ షరియు పక్కనే కూర్చొని ఆమె ఒళ్ళో ఉన్న పిల్లోను తీసి పక్కకు పడేసి ఆమె చేతులను అతడి చేతిలోకి తీసుకుని షరియు చేతి వేళ్లతో అతడి వేళ్ళని పెనవేస్తూ దీర్ఘంగా శ్వాస విడిచి, షరియు నీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి మౌనం అయిపోతాడు. ఏమైంది కబీర్ అని అంది. నేను ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో అని చెప్పబోతుంటే కబీర్ దానికోసమా బాధపడుతున్నావు, నాకు తెలుసు అని చెప్పి చిన్న నవ్వును ముఖాన్ని పై చేరుస్తుంది. Sharayu please let me continue అని అంటాడు. చెప్పండి అని మౌనంగా కబీర్కు దగ్గరికి జరిగి అంది. మా నాన్నగారు ఈ కపూర్ సంస్థానానికి పునాది. మా డాడ్ ఉన్నంతకాలం నాకు అసలు ఈ కపూర్ ప్రాపర్టీస్ పైన అంతగా దృష్టి ఉండేది కాదు. ఎప్పుడో డాడ్కి హెల్ప్ కావాలంటే వచ్చేవాడిని. నేను ఉండేది కూడా ఆస్ట్రేలియాలో మా పెద్దనాన్న దగ్గర. నేను పుట్టింది మా డాడ్కే కానీ పెరిగింది మాత్రం మా పెద్దనాన్న దగ్గర అని చిన్నగా నవ్వి చెప్తాడు. నేను నా లైఫ్ ఫుల్ ఎంజాయ్ చేస్తూ పెరిగాను. కానీ ఆల్ ఆఫ్ the sudden నాకు ఒకరోజు ఇండియా నుంచి అంటే డాడ్ నుంచి కాల్ వచ్చింది, కబీర్ అర్జెంట్గా ఇండియా రా అని. నేను ఇండియా వెళ్ళిన 2 days dad చాలా బాగా డిస్టర్బ్గా ఉండేవాళ్ళు. ఎందుకనేది నాకు తెలియదు. అడిగిన చిన్న నవ్వుతో ఏం పర్లేదు నాన్న అని చెప్పేవారు. అండ్ ఒకరోజు మా డాడ్ కిడ్నాప్ అయ్యారు అని చెప్తూనే కబీర్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎప్పుడు యాటిట్యూడ్కి సవాల్ విసిరేలా ఉండే కబీర్ కళ్ళలో నీళ్లు పెట్టుకుని ఉండటం చూసిన తర్వాత షరియు కూడా తెలియకుండానే ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. కబీర్ను ప్రేమించింది కదా, అతడు బాధపడుతుంటే తను అయినా ఎలా చూడగలదు?
కబీర్ వెన్ను నిమురుతూ, కబీర్ ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎందుకు చెప్పడం, ప్లీజ్ లీవ్ it అని బాధగా అంది. కబీర్ కళ్ళలో కన్నీటిని బయటకు రాకుండానే తుడిచేస్తూ, ఇది నీకు చెప్పాలి షరియు, తెలుసుకునే రైట్స్ నీకున్నాయి. ఇప్పటికే నీకు చెప్పకుండా చాలా తప్పు చేశానని నాలో నేనే గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఆ గిల్టీ ఫీలింగ్తో ఉండాలి అని అనుకోవడం లేదు షరియు అని చెప్తూ కళ్ళు మూసుకుని ఆమె చేయిని గట్టిగా నొక్కి పట్టుకుంటాడు. షరియు బాధగా చెప్పు అని అంది. మా డాడ్ కోసం వెతుకుతూ ఉన్న టైంలో డార్క్ వెబ్లో మా డాడ్ని చంపేయమని ఎవరో కోడ్ మెసేజ్ చేశారు. అప్పుడు నాకు ఆ కోడ్ మెసేజ్ అర్థం కాలేదు బట్ అని చెప్తూ ఆగిపోయాడు. తల దించుకొని కళ్ళు గట్టిగా మూసుకొని ఉన్నాడు. కబీర్ పరిస్థితి చూసిన తర్వాత షరియు కళ్ళలో నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. కబీర్ షరియు ఏడుపు ఎక్కిళ్ళు విని, హే నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఆమె కన్నీరు తుడుస్తూ, అది నా ఫేట్ షరియు, ఏడవలసింది నేను, నువ్వు కాదు అని చెప్పి, హాస్పిటల్లో అది మా డాడ్ లాస్ట్ స్టేజ్, నన్ను పిలిచారు, నాకు జాగ్రత్తలు చెప్తారు అని ఎక్స్పెక్ట్ చేశాను బట్ అని చెప్పి ఆగి షరియు వైపు చూస్తూ, he told me to marry you Sharayu, నిన్ను పెళ్లి చేసుకోమని నా దగ్గర నుంచి మాట తీసుకున్నారు. నాకు ఆ టైంలో ఏం చెప్పాలో కూడా నోటి నుంచి మాట రాలేదు. తర్వాత డాడ్ అని చెప్తూ ఆగిపోయాడు. చెప్తున్న కొద్ది గుండెల్లో బాధతో పాటు మాట్లాడే కంఠం కూడా నొప్పిగా ఉంది కబీర్కి. కన్నీరు కనిపించకూడదని ముఖం చేతుల్లో పెట్టుకుని ఏడ్చాడు. షర్యుకి ఎందుకు నన్నే పెళ్లి చేసుకోమన్నారు అని అడుగుదాం అనుకుంది. కానీ కబీర్ని చూస్తుంటే ఆమె మనసు కూడా గాయమే. ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. బాధలో ఉన్న కబీర్ను చూస్తూ వెంటనే కబీర్ను గట్టిగా మనసుకు హత్తుకుంది. కబీర్ మనసుకి బాధను పంచుకునే ఒక మనిషి దొరికింది అని అనిపించిందో ఏంటో వెంటనే ఆమె చుట్టూ చేతులు వేశాడు. కబీర్ మొదటిసారి ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అదే వాళ్ళ ఫస్ట్ హగ్. కబీర్ కన్నీళ్లు షరియు భుజానికి తాకేసరికి ఆమె మనసు చలించిపోయింది. కబీర్ అని అంటూ అతడి వెన్ను నిమురుతుంటే, దేనికి నన్నే పెళ్లి చేసుకోమని చెప్పారు అని మాత్రం నన్ను అడక్కు షరియు, అది నాకు కూడా తెలియదు. కానీ ఆ డెవిల్ మాస్క్ వాడు చెప్పినట్లుగా మా నాన్న ఏదో ఆశించి మాత్రం అలా నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పి ఉండరు అని చెప్తాడు. పర్లేదు కబీర్, అది పాస్ట్, ఇప్పుడు అది తలుచుకొని బాధపడకు అని షరియు కబీర్కి దూరంగా జరిగి ఆ కౌగిల్ని బ్రేక్ చేయబోతుంటే కబీర్ షరియును మరింత టైట్గా హగ్ చేసుకొని, నేను మా డాడ్ చెప్పారని మాత్రమే నేను పెళ్లి చేసుకున్నాను షరియు అని అంటుంటే, చెప్పాను కదా కబీర్, అది పాస్ట్, ఇప్పుడు మనం హ్యాపీ అని చెప్పబోతుంటే, నీ ప్రేమ కోసం నీ దగ్గరికి రావడం లేదు షరియు, నీ స్నేహం కోరి నిన్ను కోరి నీ దగ్గరికి వస్తున్నాను, అది నువ్వు తప్పుగా తీసుకోవడం లేదు కదా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న షరియు చెవులు ఒక్కసారిగా దిమ్మ కట్టేశాయి. కాలం ఒక్కసారిగా స్తంభించిపోయినట్లుగా ఉంది. షరియు నాపై ఫీలింగ్స్ పెట్టుకున్నావా అని దూరం జరగబోతున్న కబీర్ను గట్టిగా పట్టుకుని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ, తప్పుగా నిన్ను అని మనసుకు సంజాయిషి చెప్తూ, నువ్వు చెప్పింది అర్థం కాలేదు కబీర్ అని చాలా కష్టంగా చెప్పి తను విన్నది నిజం కాకూడదని మనసులో దేవుడికి వేడుకుంటూ ఉంది. నేను నీపై స్నేహపూరితంగా మాత్రమే కేర్ చూపిస్తున్నాను షరియు, అంతేకాని నీలో ఉన్న ఫీలింగ్స్ని పెంచి ఇంకో దానికి దారి తీయడానికి కాదు. నువ్వు కూడా నన్ను స్నేహపూరితంగానే యాక్సెప్ట్ చేస్తున్నావు కదా అని అడుగుతాడు కబీర్.
మనసులో ప్రేమ పునాదులు బలంగా పేర్కొని ఒక అందమైన ప్రేమ మందిరం కట్టుకున్న తర్వాత అది ప్రేమ కాదు ఒక స్నేహం అంటే పేరుకున్న పునాదులను నాకు నేనే వేలతో పీకేసి పక్కన పడేయగలనా, నాకంత శక్తి ఉందా అని మనసులో అనుకుంటుంటే ఆ నొప్పి మేము తట్టుకోలేం అని చెప్తూ ఆమె కన్నీళ్లు ప్రవాహం కబీర్ భుజానికి తాకింది. ఆమె మనసులో ఉన్న బాధ అతడి భుజానికి కాకుండా అతడి మనసును తాకుతుంటే ఇప్పుడు ఈ కథ మరోలా ఉండేదేమో. చెప్పు షరియు అని అంటాడు. ఒకవేళ అదే నిజమని చెప్తే కబీర్ నా నుంచి దూరం అయిపోతాడు. కబీర్ నా నుంచి దూరంగా వెళ్తే నేను తట్టుకోగలనా? అది పక్కన పెడితే నేను అసలు బ్రతకగలనా అని పదే పదే ప్రశ్నలు మనసులో మెలిపెడుతుంటే నో అని అరిచింది. కబీర్ నవ్వుతూ ఆమెను మరింత టైట్గా హగ్ చేసుకుని నాకు తెలుసు రాక్షసి, నా రాక్షసి మంచిది అని చెప్తూ షరియు నుదుటిన చిన్నగా ముద్దు పెడతాడు. అదే కబీర్ ప్రేమగా ఇచ్చిన మొదటి ముద్దు కూడా. కానీ ముందు గొయ్యి వెనక నుయ్యి లాంటి పరిస్థితి నెలకొంది నాకిప్పుడు. నేను ఎన్ని అనుకున్నా కబీర్ మనసులో నాకు చోటు ఎప్పటికీ దొరకదు నాకు అర్థమైంది. ఇప్పుడు నేను కబీర్ మాట కాదంటే కబీర్ నాకు ఎప్పటికీ దొరకడు అనే ఆలోచనలతో సతమతమవుతున్న నన్ను భుజం పట్టి ఊపుతూ నేను ఇది మీ అన్న రుద్రకి చెప్తే ఏదేదో వాగుతున్నాడు వెధవ, నీకు అలాంటి ఫీలింగ్స్ ఉంటే నాకు అర్థం కాదా అని అంటుంటే నాకున్న ఫీలింగ్స్ నీ మనసుకు అది అర్థం కావడం లేదు కబీర్ అని నా మనసు అంటుంటే కబీర్ మంచినీళ్ళు నా నోటికి అందిస్తూ చాలా ఇబ్బంది పెట్టేశాను కదా రాక్షసి నిన్ను, పెళ్ళంటే నాకే అప్పుడు భయం వేసింది, అలాంటిది నేను నిన్ను కిడ్నాప్ చేసి అంటే ఇంకా భయంతో ఉండేదానివి అని చెప్తూ నా ముందు మోకాలపై కూర్చుని, కానీ నేను నీకు ఒక మాట ఇస్తున్నా షరియు, నీకు ఎప్పుడైనా ఈ పెళ్లి బంధం నుంచి విముక్తి కావాలంటే నేను నిన్ను అందులో నుంచి తక్షణమే విముక్తి చేస్తాను అని మాటిస్తాడు. జీవితమే కబీర్ అనుకున్న నేను విముక్తి ఎప్పుడైనా కోరుకుంటానా? కానీ నాకు తెలియంది ఏంటంటే ఆ మాటే నాకు వచ్చే రోజుల్లో ఉపయోగపడుతుందని అస్సలు అనుకోలేదు. రాత్రంతా కబీర్ ఆలోచనతో నిద్రను కనుపాపను కూడా తాకలేదు. రాత్రంతా నిద్ర లేకపోవడం వలన నాకు మధ్యాహ్నంకి మెలకువ వచ్చింది. కళ్ళు నులుముకుంటూ టైం చూశాను. 1:30. కానీ రూమ్ మొత్తం చీకటిగానే ఉంది. బహుశా నా మేలు కోరి నా స్నేహితుడు రూమ్ కర్టెన్స్ ఏవి ఓపెన్ చేయలేదేమో అని ముందుకు వెళ్తున్న నాకు ఒక నోట్ స్టిక్ కనిపించింది. హాయ్ రాక్షసి, బయట నీకోసం ఒక్కరూ వెయిట్ చేస్తున్నారు చెప్పాను కదా అని పరుగులు పెట్టి గంటలు గంటలు మాట్లాడుకొని ఉండకు, ముందు ఫ్రెష్ అప్ అయి తినేసిన తర్వాత నీ ఇష్టం, ఇట్లు నీ రాక్షసుడు, ఇట్లు నీ రాక్షసుడు అనే మాటకి నా పెదాలపై చిరునవ్వు చేరుకుంది. రాక్షసుడు అవ్వడం వల్లనేమో నాలో ఉన్న ప్రేమను నన్ను గుర్తించడం లేదు. ఆ నోట్ టేబుల్కి స్టిక్ చేసి రూమ్ బయటకు వెళ్ళి ఎవరబ్బా అని చుట్టూ చూశాను. ఏ ఆరు, అస్సలు ఊహించలేదు అక్కడ ఉన్నది ఆరు అని. ఆరు డ్రెస్సింగ్ స్టైల్ కూడా మారిపోయింది. ఏంటారు ఈ డ్రెస్ కోడ్, నీలో చేంజ్ అని నేను అంటుంటే, నీకు నన్ను చూస్తే వెటకారంగానే ఉంటుంది వదినా, అన్న చేసిన పని వింటే అమ్మో వద్దులే, అది నేనే ఊహించలేదు అని అంటూ చేతులు కట్టుకున్నాడు. ఆరు చేతులు కట్టుకుంటే చేతులకి రాళ్ళు తగిలించినట్లుంది. అంత దృఢంగా ఉన్నాయి అతడి చేతులు. ఏమైందారు, కబీర్ మనీ ఇవ్వలేదా అని నేను అడిగితే, ఆ ఇచ్చారు వదిన, దాంతోపాటు ఒక ఆఫర్ కూడా అని ముఖం చిట్లించి అంటాడు. ఏంటి అది? నీకు నేను పర్సనల్ సెక్యూరిటీ గార్డ్గా వదిన అని చెప్పాడు. ఆ మాటకి పగలబడి నవ్వుతున్న నా ముఖం ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు ఆరు. రే, నాకు పర్సనల్ సెక్యూరిటీ అవసరం లేదులే, కబీర్కి నేను చెప్తాను నేను అని అంటుంటే, నువ్వు నా పొట్టపై కొట్టకొదినా, ఈ ఆఫర్ కోసం చాలా కష్టపడ్డాను అని ముఖం ముడుచుకొని అన్నాడు. ఏమి కష్టం అని అడిగిన నాకు అన్న వరల్డ్లో టాప్ బాక్సర్ను తీసుకొని వచ్చి వాళ్ళతో నన్ను ఫైట్ చేయమని చెప్పారు కబీర్ సార్. విన్ అయితే నీకు పిఎస్, లేకపోతే డైరెక్ట్ ఇండియా వీసానే అని అన్నారు. ఓ, నా కోసం అంత కష్టపడ్డావా, పర్లేదులే, ఇక నేను అంతగా బయటకు పోను, నీకేం పని ఉండదులే ఆరు, హ్యాపీగా ఉండు, చేదు తిన్నవాళ్ళ అలా ముఖం పెట్టుకోకు అని చెప్పినా నాకు షాక్ కొట్టేలా ఒక మాట చెప్పాడు ఆరు. నేను నీకు పిఎస్నే కాదు వదినా, నేను నీకు ఫైటింగ్ కూడా నేర్పించాలి అని అన్నాడు. What? Self defence కోసం వదినా ఆరు, నేను ఎందుకు ఈ ఫైటింగ్స్ అవి నేర్చుకోవాలి అని నేను అంటుంటే, చెప్పాడు కదా సెల్ఫ్ డిఫెన్స్ కోసం అని చెప్తూ వచ్చాడు నా మేలు కోరిన నా స్నేహితుడు కబీర్. కబీర్ అని కొంచెం చిరాగ్గానే పిలిచాను. ఆ షరియు, you have to be అని చెప్తుంటే ఆరు మౌనంగా ఆ మాటల మధ్య నుంచి పక్కకు తప్పుకున్నాడు. అంటే మా ఇద్దరికి పర్సనల్ స్పేస్ ఇవ్వడానికి వెళ్ళాడేమో. షరియు, నువ్వు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. నిన్ను నువ్వు స్ట్రాంగ్ ఉమెన్లా తయారు చేసుకో షరియు. ఒక రోజున ఎవరో వచ్చి సహాయం చేశారని ఇంకో రోజు కూడా ఎవరో వచ్చి నీకు సహాయం చేయరు. నీకు నువ్వే సహాయం చేసుకోవాలి. ఏమో కొన్ని రోజుల తర్వాత నేను కూడా నీకు సహాయం చేయలేని పరిస్థితిలో ఉండొచ్చు. అప్పుడేం చేయగలవు? అలాంటప్పుడు you have to be fight for yourself. Be like a strong రాక్షసి ఆఫ్ మైండ్. నీకు తోడుగా నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను, నీ రాక్షసుడిగా. కానీ నా రాక్షసి కూడా నా పక్కన అలానే ఉండాలి కదా అని చెప్తూ నా ముఖం అతని చేతుల్లోకి తీసుకున్నాడు. నా రాక్షసి పెదవులపై చిరునవ్వు చూడడానికి నేను ఏదైనా చేస్తాను షరియు. కాబట్టి ప్రతిరోజు నీ పెదవులపై ఆ చిరునవ్వు నాకు కావాలి. ఇది కేవలం నీకు చెప్పడం లేదు రాక్షసి, ఈ రాక్షసు నుంచి ఇది వార్నింగ్, బీ కేర్ఫుల్ అని నా చెవి దగ్గర గాలి ఊదుతూ చెప్పాడు. అప్పటి నుంచి నన్ను ది బెస్ట్గా చూసుకునేవాడు నా రాక్షసుడు. మా ఇద్దరి మధ్య ఎంతో క్లోజ్నెస్ వచ్చిందంటే నా రాక్షసుడు రోజు వర్క్ నుంచి వచ్చి నా ఒడిలో తల పెట్టుకొని నాతో మాట్లాడితే కానీ పడుకోడు. నేను మార్నింగ్ కళ్ళు తెరిచేసరికి నా రాక్షసుడు నా పక్కనే ఉంటే హ్యాపీ స్మైల్తో కాఫీ మగ్ చేతికి ఇచ్చేవాడు. వర్క్ ఉండి మార్నింగ్ బయటికి వెళ్తే నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోయేవాడు. కానీ నన్ను వదిలి వెళ్ళిన రోజు మాత్రం నేను నిద్ర లేచేసరికి నా కళ్ళ ముందు అతడి మాటలను మాత్రం నా ముందు వదిలేసి వెళ్ళేవాడు.
అంటే గుడ్ మార్నింగ్ రాక్షసి, టైంకి తిను, your coffee అని అలా చాలా నోట్ స్టిక్స్ పెట్టేవాడు. ఇంట్లో మాటలు సరిపోవన్నట్లు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా కాల్ చేసి మాట్లాడేవాడు. కొన్నిసార్లు అయితే నన్ను కూడా ఆఫీస్కి తీసుకుని వెళ్ళిపోయేవాడు. రోజు ఇంటికి వచ్చిన తర్వాత కొత్త కొత్తవి నాకు నేర్పించడం, అది నేను నేర్చుకుని నా రాక్షసుడితో కాంపిటీషన్ పెట్టుకోవడం, నా మనసులో ఉన్న ప్రేమ బాధ కబీర్కి ఎందుకు అర్థం కావడం లేదు అనే ప్రశ్న నా మదికి చేరుకునేసరికి నా మనసు గెలుచుకోకపోతేనేమి నన్ను గెలుచుకున్నావు కదా అని అన్నట్లు నాతో ప్రవర్తిస్తాడు. మేము జర్మనీలో ఉండి ఇప్పటికి దాదాపు 11 నెలలు అవుతుంది. ఇంకో 2 రోజుల్లో 12వ నెల కూడా పూర్తవుతుంది అనుకోండి. ఆశ్చర్యం ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు నా కళ్ళలో ఎప్పుడు చిన్న కన్నీరు కూడా రానివ్వలేదు. He changed me a lot. నా ఓన్గా నేను డెసిషన్స్ తీసుకునేలా చేశాడు నా రాక్షసుడు. నేను చెప్పిన ఏ మాటను తిరస్కరించేవాడు కాదు. నా మనసులో ఉన్న ప్రేమను నెమ్మదిగా తుంచేయాలని అనుకున్నాడు. కానీ నా రాక్షసుడు చూపించిన ప్రేమకి సారీ, అది అన్నలో కూడా తెలియనిలేదు. అది ప్రేమో కేరింగా ఏమో ఏదైనా నా రాక్షసుడు స్థానం నా మనసులో మరింత బలపడింది. ఎంతలా అంటే నా రాక్షసుడు ఇప్పుడు నాకు వ్యసనంగా మారిపోయాడు. పూట పూటకి నా రాక్షసుడి మాట నా చెవిలోకి వినిపించకపోతే నా మనసు తట్టుకోలేదు, ప్రాణం విలవిలలాడిపోతుంది. అంత వ్యసనంగా మారిపోయాడు. మనిషికి ఎంత చెడు అలవాట్లకు వ్యసనంగా మారినా ఆ అలవాటును మరిపించగలం. కానీ మనిషికి ఒక మనిషి వ్యసనంగా మారితే అది ఎంత ప్రమాదమో నాకు ఇప్పుడు తెలియడం లేదు. ఏమో భవిష్యత్తులో తెలుస్తుంది ఏమో. రోజు పడుకునే సమయంలో నన్ను గుండెకు హత్తుకొని పడుకునే నా రాక్షసుడికి నేను కూడా ఒక వ్యసనంలా మారాను అని అనిపిస్తుంది. నా నుంచి ఒక ఫోన్ కాల్ తనకి వెళ్ళకపోతే కాల్ ఎందుకు చేయలేదు అని తనే కాల్ చేసి ఎడాపెడా తిట్టి తర్వాత బుజ్జగిస్తాడు. How cute కదా. నేను ఎప్పుడు అయినా అలిగితే నన్ను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు చూస్తే అమ్మో నవ్వు ఆపుకోలేను. నేను కోప్పడి నా రాక్షసుడితో మాట్లాడడం మానేస్తే ఆ రోజు ఇంట్లో విప్లవమే. అంటే నేను మాట్లాడే వరకు ఇంట్లో శివతాండవం చేస్తాడు నా రాక్షసుడు. నా రాక్షసుడు నాతో ప్రవర్తించే తీరు చూసిన ప్రతిసారి నాతో పాటు నా రాక్షసుడు కూడా అంతంతకు ప్రేమలోతుకి వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది. కానీ అది ప్రేమ అని చెప్పి నా మనసుని మళ్ళీ గాయపరిచే శక్తి నా దగ్గర లేదు. నా మనసులో మళ్ళీ ప్రేమ అని మొక్కను పెరగనివ్వను. కానీ ఎందుకో తెలియడం లేదు, ఆ మొక్క కాస్త వృక్షంలా మారింది అని అనిపిస్తుంది. నా PS ఆరు కబీర్ నాకు ఎంతగా దగ్గరికి వచ్చాడో నా ఆరు కూడా వదిన వదిన అంటూ ఒక మంచి స్నేహంగా మారాడు. కబీర్ చెప్పిన దానికంటే నేను చెప్పిన మాటలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు. నేను తీసుకున్న ప్రతి డెసిషన్లో ఎప్పుడూ నా పక్కనే ఉంటాడు. లైక్ బాహుబలిలో శివగామిని వెనక కట్టప్పలా.
బట్ నేను మాత్రం శివగామిన్లా కోపిష్టి కాదు. అలా అని మా ఆరుకి కూడా బట్టబుర్ర లేదండోయ్. ఒక హీరో లెక్క ఉంటాడు ఆరు. కానీ నాకు మాత్రం నా కబీరే నాకు హీరో అండ్ నా కబీరే నా విలన్. అది తప్పైనా ఒప్పైనా. నా ఫ్రెండ్షిప్ లిస్ట్లో మొదటిగా నిత్య ఉంటే రెండోది మాత్రం నా మరిది ఆరుదిని. వాడు నన్ను వదిన అనే పిలుపును అలవాటు చేసుకున్నాడు. నేను వాడిని ఆరునే అంటాను. కానీ వాడు నాకు పిఎస్ కన్నా ఎక్కువే. ఇంకో 2 రోజుల్లో మేము ఇండియాకి వెళ్ళిపోతున్నాం. I'm so happy. ఈ 11 నెలలు నా రాక్షసుడితో ఎలా గడిపేశానో నాకే తెలియదు. బట్ ఇక్కడ జర్మనీలో ఉంటూ ఉంటూ జర్మనీ లాంగ్వేజ్ కూడా కొద్దో గొప్ప నేర్చుకున్నాను. ఇంకో 2 డేస్లో న్యూ ఇయర్, మంచి ప్లాన్ చేద్దామని అనుకున్నా. నా ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెడుతూ వదిన అనే పిలుపు నా చెవికి వినిపించి ఆరు వైపు ఏంటి అన్నట్లు చూశాను. కబీర్ అన్నొచ్చాడు, నిన్ను టెర్రస్ పైకి రమ్మన్నారు అని చెప్పాడు. నా కళ్ళు అప్రయత్నంగానే గోడకి ఉన్న టైం వైపు చూశాయి. టైం రాత్రి 10 అవుతుంది. ఈ టైంలో ఏంటి అని మనసులో అనుకుంటూ, ఏమైంది, వచ్చిందే లేట్ ఇంకా అని నేను అంటుంటే, ఏమో వదిన కొంచెం డిస్టర్బ్గా ఉన్నారు అని అన్నాడు ఆరు. నేను వెళ్తానులే అని చెప్పి టెర్రస్ పైకి వెళ్తూ కబీర్ను చూస్తూనే, ఏమైంది కబీర్, ఎందుకు ఈ టైంలో ఇక్కడికి రమ్మని చెప్పావు అని మాట్లాడుతున్నా నన్ను గట్టిగా గుండెలకి హత్తుకొని, నేను ఇప్పుడే ఆస్ట్రేలియాకి వెళ్ళాలి షరియు అని అన్నాడు. అయితే నేను కూడా నీతో వస్తాను అని చెప్తున్నాను. నువ్వు వద్దే, నువ్వు ఇండియాకి వెళ్ళిపో, నేను అక్కడ పని పూర్తి అయిన వెంటనే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను అని అన్నాడు. ఏమి, నేనెందుకు రాకూడదు అని ముఖం చిట్లించిన నా ముఖం చేతిలోకి తీసుకొని, నా రాక్షసికి అక్కడ మంచిది కాదు షరియు, అందుకే వద్దని చెప్తున్నా అని చెప్తాడు. నువ్వు తోడుగా ఉంటే నాకు ఎందుకు కబీర్ ప్రమాదం, నేను వస్తున్నాను అని మొండికేసి నేను ఎలానో ఒకలా నా కబీర్ను ఒప్పించేశాను. ఎవరు ఏం చెప్పినా వాళ్ళ మాటలు నమ్మకూడదు అని నా దగ్గర నుంచి మాట తీసుకుని ఇద్దరం ఆ నైట్ని ఆస్ట్రేలియా బయలుదేరాం. మాకు తోడు ఆరు కూడా. నేను ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ స్వాతి అమ్మను కలుస్తున్నానని హ్యాపీగా ఉంటే ఏదో తెలియని భయం నా రాక్షసుడిలో నెలకొంది. నేనైతే ఫుల్ ఎగ్జైట్గా ఉన్నాను ఆస్ట్రేలియా వెళ్ళడానికి. కొన్ని రోజుల తర్వాత ఆస్ట్రేలియాలో కళ్ళలో నీళ్లు పెట్టుకొని, I love her, నేను నా శరీరం ప్రేమిస్తున్నాను, నేను చచ్చేదాకా తనను ప్రేమిస్తూనే ఉంటాను అని అతడి ఎదురుగా ఉన్న వాళ్ళకి చెప్పి, please Sharayu, please please wake up, get up, damn it, I love you రాక్షసి అని చేతిలో స్పృహ లేకుండా ఉన్న షర్యుని చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు కబీర్. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.